హలో అండి, బాగున్నారా? ఈ విధంగా టమాటా పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇడ్లీ దోశలోకి చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ ఒక ప్యాన్లో కొంచెం నూనె వేసుకున్నాక శనగపప్పు వేసుకోవాలి. పచ్చెనగపప్పు నేను వేసుకుంటున్నాను. 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగాక ఇందులో మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, అల్లం, వెల్లుల్లి ఇవి కూడా ఒకసారి వేపండి. వేపాక టమాటాలు, కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు వేసుకుని బాగా కలుపుకొని సిమ్లో మూత పెట్టుకోవాలి. నీళ్ళు వేసి ఉడకపెట్టే అవసరం లేదు. ఒక 10 నిమిషాలు సిమ్లో ఉడకపెడితే బాగా ఇలా ఉడికిపోతాయి. దీన్ని చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మీకు ఇష్టమైన ఇడ్లీ దోశలోకి తినేసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.